అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు క్వినోవా చేస్తున్నా. క్వినోవా అంటే చూడండి ఇట్లా ఉంటుంది. మనం సద్దల్లాకనే కానీ కొంచెం చిన్న సైజు ఉంటుంది అనమాట. ఇదైతే మనం పొంగల్లాగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇది ఉప్మా కూడా చేస్తారు, కాకపోతే పొంగల్ అయితే ఇంకొంచెం మంచిగా సాఫ్ట్గా అవుతుంది కాబట్టి టేస్ట్ అయితే చాలా చాలా బాగా వస్తుంది అనమాట. అయితే క్వినోవా అయితే నేను మనకు ఆన్లైన్లో అయితే దొరుకుతుంది. ఇది ఆన్లైన్లో బుక్ చేసుకుంటా. నేనైతే అమెరికాలో మా అక్క వాళ్ళ కోడలు ఉంటుంది, ఆ అమ్మాయి చేస్తే చాలా బాగుందని మా అక్క చేసిందనమాట. అయితే అక్కడ చూసిన టేస్ట్ అయితే చాలా బాగుండే. అయితే నేను కూడా అందుకే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసి తెప్పించుకొని నేనైతే క్వినోవా అయితే ఈరోజు చేస్తున్నాను అనమాట. చూడండి, ఒక టీ గ్లాస్లో కొంచెం సగానికంటే ఎక్కువ క్వినోవా, తర్వాత ఒక టీ గ్లాస్లో సగం పెసరపప్పు. చూడండి పెసరపప్పు, తర్వాత ఒక చిన్న క్యారెట్ అయితే సన్న సన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. రెండు బీన్స్ అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నా. ఒక రెండు పచ్చిమిర్చి అయితే చిన్న ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నా. ఒక చిన్న అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, తర్వాత కొంచెం మిరియాలు కొంచెం ఇట్లా కచ్చపచ్చగా దంచేసిన అనమాట. ఒక పది నుంచి పదిహేను మిరియాలు అయితే ఉంటాయి. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ తోటి అయితే మనమైతే క్వినోవా పొంగల్ అయితే తయారు చేసేసుకుందాము.
చూడండి, క్వినోవా అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకున్నాము అని చెప్పినా కదండి, అది నేను మీకు ప్యాకెట్ అయితే చూపిస్తున్నా. ఎందుకంటే తెలియని వాళ్ళకు ఒకవేళ కావాలి తెచ్చుకుందాం అనుకునే వాళ్ళకైతే కొంచెం ఈజీగా ఉంటుందనే ఉద్దేశంలో అయితే నేనైతే మీకు ప్యాకెట్ చూపిస్తున్నా. ఆల్రెడీ తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళకైతే ఈ ఇదైతే యూజ్ అవుతుందని చూపిస్తున్నా నేనైతే. ఈ ప్యాకెట్ అయితే హండ్రెడ్ గ్రామ్స్ ఉండే అనమాట, వంద గ్రాముల ప్యాకెట్ అనమాట. చూడండి, క్వినోవా మనం ఓపెన్ చేసిన తర్వాత గిన్నెలో పోసి చూపిస్తున్నా చూడండి, చిన్న చిన్న సద్ద గింజలు ఎట్లా ఉంటాయో అట్లయితే ఉన్నాయన్నమాట. చూడండి, అవి కొంచెం వేసుకుంటే మాత్రం చాలా అవుతుంది, అది మాత్రం మీరు చూసుకోవాలి.
చూడండి, ఫస్ట్ అయితే నేను కుక్కర్ పెట్టేసుకొని కుక్కర్లో ఒక ఐదు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసిన అనమాట. ఐదు టీ స్పూన్ల ఆయిల్, కొంచెం నెయ్యి కూడా వేస్తే చాలా బాగుంటుంది, అందుకే నెయ్యి కూడా వేస్తున్నా. ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి అయితే వేస్తున్నా. ఐదు టీ స్పూన్ల ఆయిల్, తర్వాత రెండు టీ స్పూన్లు నిండా నెయ్యి అయితే వేస్తున్నా అనమాట. నెయ్యి ఒకవేళ ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఆయిలే కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, ఇదైతే వేడెక్కాలి. చూడండి, మనం వేసుకున్న నెయ్యి తర్వాత ఆయిల్ అయితే వేడెక్కింది కదా. ఇప్పుడైతే ఫస్ట్ అయితే జీలకర్ర, ఆవాలు, మిరియాలు. మిరియాలు అయితే నేను కచ్చపచ్చగా దంచేసుకున్నాను చెప్పేసిన కదా, అదైతే వేసుకుందాము. కొంచెం అవి వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా కదా, అవైతే వేసేసుకోవాలి.
క్వినోవా అయితే టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేనైతే ఫస్ట్ ఒకసారి తిన్నప్పుడు అయితే చాలా చాలా పొంగల్ పొంగల్ చేస్తాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో చేసిందనమాట మా అక్క అయితే. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుండే. అందుకోసం నేను చాలా రోజుల నుంచి ఆన్లైన్లో దొరుకుతుందేమో అని ట్రై చేస్తున్నా, నాకైతే దొరకలేదు. అంటే నాకు పేరు కరెక్ట్గా ఐడియా లేకుండా అనమాట. తర్వాత ఇన్ని రోజులకైతే పేరు కరెక్ట్గా తెలుసుకొని నేనైతే ఆన్లైన్లో అయితే తెప్పించుకున్నా. చూడండి, కరివేపాకు కూడా వేసేసింది కదా. ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న బీన్స్, తర్వాత క్యారెట్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటేనే మనకు అందులో కొంచెం మంచిగా మనకు క్వినోవాలో మన క్వినోవా పొంగల్లో మంచిగా మెల్ట్ అయిపోతాయి అనమాట. అంటే మెల్ట్ అంటే కనపడతాయి, కొంచెం సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. చూడండి, ఇప్పుడు ఇవైతే వేసుకున్న తర్వాత కొంచెం మగ్గనిద్దాము. ఆయిల్లో కొంచెం మగ్గితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చిన్నగా పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు ఈ లోపు అయితే మనము బియ్యం ఎట్లా కడుక్కుంటామో అట్లా ఒక గిన్నెలో వేసేసుకొని అయితే కడిగేసుకుందాం ఇవి. చూడండి, మనమైతే ఈ పెసరపప్పు తర్వాత క్వినోవా రెండు ఒకే దాంట్లో వేసేసి కడిగేసుకుందాం. మనం బియ్యం ఎట్లా కడుక్కుంటామో అట్లా కడిగేసుకుందాము. నేనైతే మీకు ఉప్పు చూపించడానికి మర్చిపోయినా, పావు టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ అయితే ఉప్పు వేసిన, చిటికెడు పసుపు అయితే వేసేసిన అనమాట. ఇవైతే కడిగేసుకుందాము. చూడండి, ఇవైతే కొంచెం మగ్గుతున్నాయి కదా. ఉంటే కొంచెం కాజు వేసుకోండి, ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, కంపల్సరీ అని అయితే ఏం లేదు. ఈ వెజిటబుల్స్ కూడా అన్నీ కంపల్సరీ అనేది ఏం లేదండి. పచ్చిమిర్చి ఒకటి వేసుకుంటే సరిపోతుంది. వెజిటబుల్స్ ఉంటే వేసుకుంటే కొంచెం బాగా టేస్ట్ కొద్దిగా బాగా వస్తుంది అనమాట. చూడండి, ఇవైతే కొంచెం ఇట్లా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఈ క్వాంటిటీకి మనం తీసుకున్న ఈ క్వినోవా క్వాంటిటీకి వాటర్ అయితే వేసేసుకుందాం. అంటే మనం తీసుకున్నది half tea glass quinoa, half tea glass పెసరపప్పు తీసుకున్నాం. అంటే ఒక టీ గ్లాస్ అవుతుంది కాబట్టి దీనికి అయితే నేను ఒక టీ గ్లాస్ అవుతుంది కాబట్టి నేను వాటర్ గ్లాస్ తోటి మూడు వాటర్ అయితే పోసేసుకుంటా. ఇప్పుడైతే చూడండి, నేను తీసుకున్న ఈ టీ గ్లాస్ క్వినోవాకి చూడండి నేను ఈ టీ గ్లాస్ క్వినోవాకి ఈ వాటర్ గ్లాస్ అయితే మూడు వాటర్ గ్లాసుల నీళ్ళు అయితే పోసేసుకున్నా. నీళ్ళు అయితే అందాజగానే పోసేసుకున్నా. నేను కూడా ఇది చేయడం అయితే ఫస్ట్ టైము, చూద్దాము వస్తుందా రాదా అని అయితే చేస్తున్నా. వస్తుంది, పొంగలే కాబట్టి వస్తుంది. కొంచెం వాటర్ కరెక్టా కాదా అనేది కొంచెం క్లారిటీ అయితే లేదు. నేనైతే అందాజగా పోసేసిన. ఉప్పు కూడా వేసేసుకున్నా. చూడండి, నేనైతే హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ ఉప్పు అయితే తీసేసుకున్నా కదా, ఉప్పు కూడా వేసేసుకున్నా. ఇప్పుడైతే మనం ఈ క్వినోవా ఏదైతే ఉందో ఈ వాటర్ తీసేసి ఇందులో అయితే వేసేసుకుందాము. చూడండి, నేనైతే ఈ క్వినోవా అయితే ఇందులో వేసేసుకుంటున్నా. ఇప్పుడైతే మొత్తం వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుంటా. ఒకవేళ వాటర్ ఏమన్నా ఎక్కువ తక్కువ అయితే తక్కువ అయింది అనుకోండి, నేను మళ్ళీ కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ పెట్టేసుకుంటా. ఎందుకంటే నేను కూడా చేసేది ఇప్పుడే ఫస్ట్ టైం కాబట్టి నా అందాజగా చేస్తున్నాను అనమాట నేనైతే.
చూడండి, ఇప్పుడైతే మొత్తం కలిపేసుకొని మనం క్వినోవా అయితే వేసేసుకున్నాం కదా. మనం వేసుకున్న క్వినోవా మంచిగా ఒకసారి అయితే కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని కొంచెం మంట అయితే మీడియంగా మీడియంగా పెట్టాలి. ఎందుకంటే పెద్దగా పెడితే ఏమైందంటే పొంగిపోయినట్టు అది మాత్రం కరెక్ట్గా ఉడకదు, వాటర్ అంతా మళ్ళీ బయటకు వచ్చేస్తే కష్టమవుతుంది. కాబట్టి మంట మీడియంగా పెట్టి ఒక మూడు విజిల్ల వరకు అయితే తీసేసుకుందాము. చూడండి, నేను క్వినోవా అయితే పెట్టేసిన కదా, ఇది ఉడకడానికి అయితే టైం పడుతుంది. ఈ లోపు అయితే మనం క్వినోవాకి కాంబినేషన్ చట్నీ కావాలి కాబట్టి నేనైతే పుట్నాల చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఒక కప్పు పుట్నాలు అయితే స్వీట్ కప్పు పుట్నాలు తీసుకున్నా, ఒక మూడు పచ్చిమిర్చి రెండు ముక్కలు చేసుకున్నా, రెండు అయితే వెల్లుల్లి రెబ్బలు. ఎందుకోసం అంటే చప్పగా ఎందుకు చేస్తుందంటే మనకి ఇందులో మిరియాల పొడి అట్లా ఉంది కాబట్టి ఎక్కువ కారం అయితే అవసరం లేదు. కాకపోతే మరీ సింపుల్గా మనం ఓన్లీ క్వినోవా తోటి అయితే అంటే తినొచ్చు, కానీ ఒక్కొక్కసారి కొంచెం సైడ్ కాంబినేషన్ ఏమైనా ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది కాబట్టి మనం పల్లీల చట్నీ మనం ఇడ్లీకి చేసుకుంటాం కదండి పల్లీ చట్నీ, అట్లాగైనా చేసుకోవచ్చు, ఇట్లా పుట్నాల చట్నీ అయినా చేసుకోవచ్చు అనమాట. మేమైతే పొంగల్కి పుట్నాల చట్నీ చేస్తాం కాబట్టి ఇప్పుడు కూడా ఇదే ప్రిఫర్ చేస్తున్నాను అనమాట. ఈ పుట్నాల చట్నీ అయితే ఇప్పుడు ప్రిపేర్ చేసేసుకుందాము. చూడండి, మిక్సీ జార్లో అయితే పుట్నాలు అయితే వేసేసుకుందాము. ఇప్పుడైతే ఇవి మిక్సీకి వేసేసుకుంటా నేను. చూడండి, కొంచెం పౌడర్ లాగా మిక్సీకి వేసుకున్న తర్వాత ఈ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొంచెం ఉప్పు వేసుకుందాము. చూడండి, కొంచెం పసుపు అయితే వేసుకున్నా. చూడండి, పావు టీ స్పూన్ అయితే ఉప్పు అయితే వేసేసుకుంటున్నా. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని ఇదైతే మిక్సీకి అయితే వేసేసుకుందాము. చూడండి, చట్నీ అయితే ఇట్లా మిక్సీకి అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందాము. చూడండి, మనం తయారు చేసుకున్న పుట్నాల చట్నీలు అయితే నేనైతే పోపు పెట్టేసుకున్నాం. చూడండి, కన్సిస్టెన్సీ అనేది అయితే మీరు ఇష్టము, గట్టిగా ఉండొచ్చు, కొంచెం లూజ్గా ఉన్నా ఓకే, అది మీ ఇష్టం అనమాట. చూడండి, పోపు అయితే పెట్టేసుకున్నాము. ఇదైతే కుక్కర్ అయితే ఇంకా విజిల్ వస్తుంది, రావడానికి అయితే నేను కొంచెం మంట మీడియంగా పెట్టినా కదా, విజిల్ రావడానికి అయితే టైం తీసుకుంటుంది అనమాట. ఇప్పుడైతే నేను కొంచెం పెద్దగా పెట్టేసిన మంట అయితే. ఇప్పుడు కొంచెం ఒకసారి విజిల్ ఒక టూ త్రీ టైమ్స్ విజిల్ వచ్చిన తర్వాత నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటా.
చూడండి, నేనైతే మూడు విజిల్స్ అని చెప్పినా కదా, మూడు విజిల్స్ విజిల్స్కి అయితే తీసిన కానీ ఇదైతే ఉడకలేదనమాట. అయితే మూడు విజిల్స్ కానీ ఎందుకు చెప్పిన అంటే మనం వేసుకున్న వాటర్ ఒకవేళ సరిపోకపోతే మాడిపోతుందనే ఉద్దేశంలో నేనైతే మూడు విజిల్స్ అయితే మీకు చెప్పేసిన అనమాట. ఇట్లా మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటే మాత్రం మనకు కూడా కొంచెం టెన్షన్ అయితే ఉండదు కదా. అయితే ఇప్పుడైతే మళ్ళీ పెట్టేసుకోవాలన్నమాట. నేను మళ్ళీ నీ వాటర్ మాత్రం అదే వాటర్ సరిపోతుంది. మళ్ళీ నేనైతే స్టవ్ పైన మూత పెట్టేసుకొని మళ్ళీ ఇంకొక రెండు విజిల్స్ అయితే పెట్టేసుకుందామని చెప్పి నేనైతే స్టవ్ పైన మళ్ళీ పెట్టేసుకొని మూత పెట్టేసి ఇంకొక రెండు విజిల్స్ పెట్టిన.
చూడండి, విజిల్ అయితే పోయింది. ఇప్పుడైతే నేను తీసి మీకు చూపిస్తాను. నేను అప్పుడు మూడు విజిల్స్ తీసినప్పుడు అయితే అంత పర్ఫెక్ట్గా ఉడకలేదు. నేను మళ్ళీ మాడుతుందేమో అనే ఉద్దేశంలో మూడు విజిల్స్కి అయితే తీసిన కదా, మీకు కూడా అదే విషయం చెప్పిన అనమాట. మళ్ళీ నేను ఒక రెండు విజిల్స్కి అయితే పెట్టేసిన. ఇప్పుడైతే చూద్దాము.
ఓకే, సూపర్ ఉడికిందండి. అంటే మనకు ఉడికింది అనే టెక్స్చర్ ఎలా తెలుస్తుందంటే చూడండి, మనకి ఈ గింజ అనేది కొంచెం మొలకలు వచ్చినట్టుగా, అంటే మొలక అనేది ఉండదు కానీ అట్లా అనిపిస్తుంది అనమాట. మనకు చూడడానికి ఇట్లా ఏదో మనకు సన్నగా మొలకలు వెళ్ళినట్టుగా అట్లా అనిపిస్తుంది, కానీ మొలకలు కాదు, అది క్వినోవా ఉండే విధానమే అట్లా ఉంటుంది అనమాట. చూడండి, ఫైనల్గా అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే సూపర్గా ఉడికింది. చూడండి, ఇట్లా ఉడికితే మనకు అంటే ఇప్పుడు ఈ లెక్కన మనకు వాటర్ కూడా నేనైతే కరెక్ట్ పోసినట్టే అనమాట. ఈ లెక్కన ఇట్లా ఉంటే సరిపోతుంది అనమాట. ఇంకా గట్టిగా ఉంటే కూడా చల్లగా అయిపోతుంది, ఇంకా గట్టిగా అయిపోతుంది. ఇట్లా ఉంటే మాత్రం ఏమవుతుందంటే మనకు చల్లగా అయిపోయినా కూడా మంచిగా కొంచెం మరీ గట్టిగా లేకుండా మరీ జోరుగా లేకుండా కరెక్ట్గా ఉండాల్సిన టెక్స్చర్లో ఉంటుందన్నమాట. చూడండి, కాజు అవన్నీ ఎంత మంచిగా ఉడికిపోయినాయో. ఇప్పుడైతే నేను ఒక ఒక ప్లేట్లోకి తీసుకొని మీకు చేయిస్తాను. నేనైతే ఫైనల్గా అయితే క్వినోవా అయితే ఉడికిపోయింది. కానీ ఇది మాత్రం చాలా చాలా టేస్ట్ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా చాలా మంచిదన్నమాట. చూడండి, ఎంత మంచిగా టెక్స్చర్ కూడా చాలా బాగుంది, ఉడకడం కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది అనమాట. మనం వేసుకున్న వాటర్ కన్సిస్టెన్సీ మాత్రం వాటర్ మాత్రం మంచిగా సరిపోయి కన్సిస్టెన్సీ అయితే సూపర్గా వచ్చిందనమాట. చూడండి, ఫైనల్గా అయితే క్వినోవా పొంగల్ అయితే రెడీ అయిపోయింది. నేను చట్నీ కూడా చేసిన కాబట్టి విత్ కాంబినేషన్ ఈ పుట్నాల చట్నీ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. చూడండి, ఈ పుట్నాల చట్నీ మాత్రం దీని కాంబినేషన్గా చాలా చాలా బాగుంటుంది. తినేటప్పుడు ఇంకొంచెం నెయ్యి అట్లా యాడ్ చేసుకొని తింటే కూడా చాలా సూపర్గా ఉంటుందన్నమాట.
చూడండి, క్వినోవా పొంగల్ అయితే నేను ఒక ప్లేట్లో పెట్టి మీకైతే చూపిస్తున్నా కదా. చూడండి, చిన్న చిన్న మొలకల్లాగా అది అనిపిస్తుంది కానీ అది మొలకలు అయితే కాదు. అంటే క్వినోవా ఉడికిన తర్వాత మనకైతే అట్లా అనిపిస్తుంది అనమాట. అంటే మనం ఉడికింది అని తెలుసుకోవడానికి కూడా ఇది ఒక గుర్తులాగా పెట్టేసుకోవచ్చు అనమాట. నేనైతే అట్లే పెట్టుకున్నాను అనమాట. ఇది ఉడికిందని తెలియాలంటే మనకి ఎట్లా తెలుస్తుంది అని చెప్పి చెక్ చేయాలంటే నాకు అర్థం కాలేదు. నేనైతే ఇట్లా మొలకల్లాగా వచ్చిందంటే మాత్రం క్వినోవా పర్ఫెక్ట్గా ఉడికినట్టు అనేది అయితే నేను ఒకటి గుర్తుపెట్టుకున్నాను అనమాట. నేను కూడా ఇప్పుడే ఫస్ట్ టైం కాబట్టి ఎట్లా వస్తుంది అని మాత్రం నేను అనుకున్నా, కానీ చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఇదైతే మనకు ఆన్లైన్లో అయితే దొరుకుతుంది, కానీ పిల్లలకు పెద్దలకు మాత్రం హెల్త్కు మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి.
చూడండి, ఫైనల్గా అయితే quinoa with quinoa pongal with పుట్నాల చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా సూపర్గా ఉంది కదండి. చూడడానికే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much.